హాయ్ అండి, welcome back. చూస్తున్నారుగా, వాటిని గులిగింతలు అంటారంటండి. నాకు తెలియదు, మా అమ్మగారు చెప్పారు. మా అమ్మగారు కొన్ని తీసుకుని నాకు కొన్ని ఇచ్చారు వండుకోమని. వాటితో మేము పులుసు పెట్టుకుంటామండి. సో ఇప్పుడైతే నేను పులుసు చేస్తున్నానండి. యాక్చువల్గా మా ఏరియా సైడ్ అండి చేపలకు కొదవ ఉండదండి, బాగా దొరుకుతాయి చేపలు అనేవి. ఏదైనా సరే చేపలు కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ ఎవ్రీథింగ్ దొరుకుతుందండి. మా ఏరియాలోకి బుట్టల మీద తీసుకుని వచ్చి అమ్ముతారండి. నాకైతే ఇదే బెటర్ అనిపిస్తుందండి. మార్కెట్కి వెళ్ళి మనం ఎంత అని అడిగినప్పటికీ వాళ్ళు టాప్ రేట్లో చెప్తారు. వాళ్ళు టాప్ రేట్లో చెప్పినప్పుడు మనం ఈ బేరం ఆడినప్పుడు మన వైపు ఎగాదిగా చూస్తారు. నేను అలా 2 సార్లు ఎక్స్పీరియన్స్ చేశానండి. నాకు సిగ్గేసింది. వాళ్ళు అంత రేట్లు చెప్తున్నప్పుడు ఎంత అడగాలో కూడా తెలియదండి. యాక్చువల్గా నాకు ఈ చేపల మార్కెట్లో అయ్యి నాకు బేరం ఆడడం రాదండి. వాళ్ళు ఎంత చెప్తే అంత తీసేసుకోవడమే తప్ప. సో అందుకనేసి నేను అంత ఇంట్రెస్ట్ చూపించనండి. ఏదన్నా ఉంటే మా అమ్మగారే చూసుకుంటారు. ఇలాంటి చేపలు కావాలన్నా ఏం కావాలన్నా ఆవిడకి చెప్తాను. ఆవిడ బుట్టల మీద తీసుకొస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటారు. మా ఏరియాలో బుట్టలతో తీసుకొచ్చే వాళ్ళ దగ్గర బార్గెనింగ్ బాగుంటుందండి. వాళ్ళు ఎంత రేట్ చెప్పినా మనకి అడుగుతాము. వాళ్ళు మనం తక్కువగా అడిగామని చెప్పి మనల్ని తిట్టడాలు గిట్టడాలు చెయ్యరు. కానీ మార్కెట్లో అలా కాదండి. వాళ్ళు రేట్ చెప్తారు, మనం తక్కువగా అడిగామంటే మన వైపు ఇలా చూడడం, ఒకళ్ళేమో తిట్టుకోవడాలు అలాంటివి జరుగుతాయి. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను అంటున్నాను కదా. సో అప్పటి నుంచి నాకు భయం అండి మార్కెట్కి వెళ్ళాలంటే. మేము ఎక్కువగా ఏంటంటే చికెన్ తీసుకుంటామండి. చికెన్, మటను, రొయ్యలు, అంతకుమించి వేరే దానికి వెళ్ళం. ఏంటంటే ఇంట్లో ఇలాంటి చిన్న చేపలు కూడా నేను మాత్రమే తింటానండి. ముళ్ళులు ఉంటాయని తినరు. మా హస్బెండ్ అయితే మొత్తానికి తినరండి. వాళ్ళు తింటే చెరువు చేప అని, చైనా చేప ఆ టైప్ తింటారండి. సో హస్బెండ్ కూడా తీసుకొస్తే అవే తీసుకొస్తారు. ఒక్కొక్కసారి హస్బెండ్కి కూడా తెలియదండి బార్గెనింగ్ చేయడం. వాళ్ళు ఎంత చెప్తే అంతకే కొంచెం అటు ఇటు చూసి తెచ్చేసుకుంటారు. కానీ తీరా తీసుకొచ్చాక ఆ చేపలు ఒకసారి తీసుకొచ్చినప్పుడు అయితే చేప మొత్తం పోయిందండి. సొర చేపలు తీసుకొచ్చారు. అప్పటి నుంచి భయం అండి బయటికి వెళ్ళి చేప తీసుకురా అని చెప్పడానికన్నా. సో ఎక్కువగా చికెనే, చికెన్, మటన్, ఇలా రొయ్యలు ఎక్కువగా అయ్యే అక్కడ అవే తినాలనిపిస్తుంది. ఈ చేపలు కూడా నాకు నేను చేసుకుని తినలేనండి. ఎవరైనా చేసేసి పీసెస్ ఇస్తే వండుకొని తినడం ఇష్టం బాగా. సో ఆల్మోస్ట్ మా అమ్మగారు తీసుకున్నాక ఆవిడే చేసేసి క్లీనింగ్ అయ్యిని నాకు ఇస్తారండి. నేను కుక్ చేసుకుంటాను. ఎందుకంటే చిన్న చిన్న చేపలు అయితే నాకే ఇష్టం అండి బాగానే. బాగా ఇంట్రెస్ట్ నేనే చూపిస్తాను అవి తినడంలో కూడాని. పిల్లలు తింటారంట, పిల్లలు అసలు తినరు. సో వాళ్ళ కోసం ఆల్రెడీ చికెన్ చేశాను, అది చికెన్తో తింటారు. ఇవాళ అయితే హస్బెండ్ తింటాను అని అన్నారు మరి, సో చూడాలి.
ఇదేనండి ఫైనల్ అవుట్పుట్. బాగుంది కదా చూడడానికి. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా ఇలాగా. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేసుకుంటారు పులుసు. ఇది నా స్టైల్. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe, like and comment and share. Thank you.